Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 11వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మదనపల్లి మార్కెట్కి స్టాక్ పెరిగిందా తగ్గిందా ఎలా ఉన్నది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది ఫ్రెండ్స్. ధరలు కూడా డౌన్గానే పోతున్నాయి, కొంచెం క్వాలిటీ కూడా తగ్గింది. అలాగే ఈరోజు కూడా మార్కెట్ అనేది చూసుకుంటే కొద్దిగా పెరిగినట్టు అనిపిస్తుంది. ఒక 5%, ఒక 3% పెరిగినట్లు అనిపిస్తుంది. అంటే మళ్ళీ అంత ఓవరాల్గా ఏం కాదు, మార్కెట్ ఓవరాల్గా కుళ్ళు అంతా చూసుకుంటే కొద్దిగా పెరిగినట్లు అనిపిస్తుంది. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఈ వీడియో అయితే 6 గంటలకైతే వస్తుంది. అలాగే ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. ఈ మధ్య రోజు కూడా స్టాక్ తెల్లారితోనే ఎక్కువగా వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాలి. అలాగే నిన్నైతే కనుక 670 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి మార్కెట్ అంతా అయినాక ఫైనల్ కుందికి. ఈరోజు ఎలా ఉంటుందో చూడాలి. ఈ వీడియో అయితే తెల్లారితో 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.